అత్త, ఓ అత్త, అబ్బా కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి. అమ్మో నీళ్ళు రోడ్లు కాలు కలిపోతున్నాయి, కాలు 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 కలిపోతుంది. అబ్బా ఏంది ఎండాకాలము, అబ్బా కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి, కాలు కలిపోతున్నాయి. అబ్బో నీళ్ళే రావట్లేదు, కాలు కలిపోతున్నాయి. చూస్తా ఉన్నట్టుంది, నాకేమో కాలు కాలిపోతున్నాయి, నీళ్ళు ఏమో రావట్లేదు. దేవుడా నీళ్ళు రానివ్వా.
అరుస్తా ఉన్నారు. ఓమే ప్రవల్క, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం తడిసిపోయి ఆడ గుంట్లో మునిగి వచ్చినట్టున్నావా? ఎండాకాలం ఎండకు తట్టుకోలేక మీ ఇంటి బయట గుంట్లో మునిగి వచ్చేదైందా?
కాదు కాదు బావ, నువ్వు ఇంట్లో ఉన్నావా? కొలయి నీళ్ళు వచ్చాయి మామ, తడిసిపోయాను నేను.
మాకు నీళ్ళు వచ్చి మూడు రోజులు అయింది. ఏడొచ్చాయి మే నీళ్ళు? ఇదిగో కుళాయి అన్ని దింపినాయి.
వచ్చే మావా, వచ్చే మావా, వస్తున్నాయి, ఉండు మావా.
ఏడొచ్చాయి నీళ్ళు? ఏడొచ్చాయి ఏమే నీళ్ళు? ఏడొస్తున్నాయి మే నీళ్ళ? మేము మాకు మూడు రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు మే. ఏమే నీళ్ళ? ఏమే నీళ్ళు నీళ్ళు వచ్చాయి. ఏంది ఈ మూడు రోజుల నుంచి నీళ్ళు రాలేదు మనకి? ఎండ ఇంత ఎండ కాస్తుంది, నీళ్ళు ఎట్టొచ్చాయి? నీళ్ళు వచ్చాయి, నీళ్ళు వచ్చాయి. మూడు రోజుల నుంచి నీళ్ళు రాలేదు, నువ్వు వచ్చి మా ఇంటికి నీళ్ళు తీసుకొచ్చావు మే తర్వాత. పైనుంచి వాన వస్తుంది ఫ్రెండ్స్, పైనుంచి వాన వస్తుంది, పైనుంచి వాన వస్తుంది ఫ్రెండ్స్, వాన వస్తుంది. ఏ చూడండి ఫ్రెండ్స్, ఈ వానలో మేము ఐస్ క్రీమ్ తింటాం. మీకు వానలో ఐస్ క్రీమ్ తింటాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మాకు ఐస్ క్రీమ్ వచ్చేసింది వానలో. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తింటున్నాం.
వాన పడుతుంది. మా డబుల్ ఫోన్ అమ్మా.
ఐస్ క్రీమ్ వచ్చింది ఫ్రెండ్స్. అమ్మా, దానికి ఐస్ క్రీమ్ తెలిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వానలో తడిసాము, ఐస్ క్రీమ్ తింటున్నాం. ప్రవళిక చెప్పినా, వానలో తడిసి ఐస్ క్రీమ్ తింటే చాలా మజా ఉంటుంది ఫ్రెండ్స్.
వాన వానకు తడిస్తాయి కదా, తెలియదే. తినండి.
ఐస్ క్రీమ్ కూడా తడిసిపోతుంది వానలో. ఐస్ క్రీమ్ తడిసి ఇప్పుడే వాన ఆగిపోయింది ఫ్రెండ్స్. వానలో ఐస్ క్రీమ్ తింటాం మీరు. వాన వచ్చింది మాకు, ప్రవళిక వల్ల వాన వచ్చింది ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ చాలా బాగుంది.
బాగుంది
ప్రవళిక మాత్రం మొత్తం తడిసిపోయింది. ఇదిగో ఇటు మొత్తం తడిసిపోయింది. ఎట్టుంది ప్రవళిక ఐస్ క్రీమా?
బాగుంది
ఐస్ క్రీమ్ బాగుంటుంది వానలో తింటాం. ఎట్టుందా?
బాగుంది.
బా ఐస్ క్రీమ్ కోసం బాగుందంట.
ఎప్పుడెప్పుడని ఉంది ఆ పిల్ల.
నీళ్ళు పంపించింది ఎవరు మాక?
నేనే.
మాకు నిజంగానే మాకు రెండు రోజుల నుంచి నీళ్ళు రాలేదు ఫ్రెండ్స్. ఈరోజు ప్రవళిక వచ్చి ఏదో పొలాలు గిల్లలు పెట్టి గెలికింది, దాంట్లో అడుగు పెట్టింది, గెలికే లోపల నీళ్ళు వచ్చేసింది.
ప్రవళిక అడుగు పెట్టింది, మాకు నీళ్ళు వచ్చాయి.
ఎట్టుంది ప్రవళిక?
బాగుంది
ఏం బాగుందా? ఐస్ క్రీమ్ కాదు, నీళ్ళు ఎట్టున్నాయా? నీళ్ళు బాగా వచ్చాయా?
బాగుంది
బాగా స్నానం చేసా? వాన ఎట్టొచ్చిందా?
బాగుంది.
వాన్
రమ్మంటే ఐస్ క్రీమ్తో పాటు ఒక వాటర్ ప్యాకెట్ కూడా తెచ్చుకుని తాగేదానికి. ప్రవళిక పట్టుకో, ఐస్ క్రీమ్ వేసి తాగేదానికి. యా ప్రవళిక సబ్స్క్రైబ్ చేయమని చెప్పు మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, చెప్పు
సర్ప్రైజ్.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు ప్రవళిక. బా ఏంది ఎంత కూలింగ్ ఉన్నాయి? వాన తడుస్తున్నావు, ఐస్ క్రీమ్ తిన్నావు, అది తాగితే జలుబు చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే కామెడీ ఎలా జరిగిందో చెప్ప. కామెడీ ఎలా జరిగింది? జిల్లు.
వన్ అయిపోయింది. బాయ్.
వెనక.